విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవై ఒక్కవ వార్డు వెంకన్నపాలెం పాత పెట్రోల్ బంక్ వెనుక భాగమైన విజ్ఞాన్ టాలెంట్ స్కూల్ లైన్లో వెంకన్నపాలెం దుర్గాదేవి ఆధ్యాత్మిక కమిటీ వారి ఆధ్వర్యంలో దసరా నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుచున్నారు దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా దేవి అమ్మవారి ని ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠించడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రతిరోజు ఒక ప్రోగ్రాం చప్పన దసరా నవరాత్రి జరుగుతున్న అన్ని రోజులు నిర్వహిస్తామని దుర్గాదేవి ఆధ్యాత్మిక కమిటీ సభ్యులు తెలియజేశారు అలాగే కుంకుమ పూజలు, దీపారాధన కార్యక్రమం, పడిపూజ, చిన్నపిల్లల నాట్యంతో కల్చరల్ ప్రోగ్రాం, అగ్నిగుండము, అన్న సమారాధన తదితర కార్యక్రమంలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న దుర్గాదేవి ఆధ్యాత్మిక కమిటీ వారిని భక్తులు యావన్మంది కొనియాడసాగారు దుర్గాదేవి ఆధ్యాత్మిక కమిటీ సభ్యులు మురళీకృష్ణ, ఉరుకుటి శ్రీనివాసరావు, శ్రీను, విగ్రహదాత బాలకృష్ణ ఫ్యామిలీ, కొండలరావు, సూర్యనారాయణ, శివశంకర చౌదరి, రామకృష్ణ తదితరులు దసరా నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని ఉత్సవాలను ఆనందదాయకంగా భక్తి శ్రద్ధలతో విజయవంతంగా నడిపించుచున్నారు నాట్యాయనందన డాన్స్ అకాడమీ సంగీత ఆధ్వర్యంలో చిన్న పిల్లలచే అద్భుతమైన నాట్య ప్రదర్శనను నిర్వహించడం జరిగింది.
ఐగిరి నందిని నందిత మేధిని విశ్వవినోదిని.
ఓం శ్రీ మాత్రే నమః. ఈ వెంకన్నపాలెం గ్రామంలో గత ముప్పై సంవత్సరముల నుండి వినాయకుడి పూజ ప్రారంభించారు. ఆ తర్వాత కాలక్రమమున అందరూ కూడా మాతో సహకరించడం వలన సహకరించడం వలన అలాగే యూత్ కూడా సహకరించడం వలన ఇక్కడున్న పెద్దలు, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా మాతో సహకరించడం వలన గత పదిహేను సంవత్సరాల నుండి దుర్గాదేవి పూజ, దుర్గాదేవి నవరాత్రి మహోత్సవాలు కూడా ఆ, వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ముఖ్యంగా ఏంటంటే అమ్మవారి కరుణా కటాక్షాలు మా యందు ఎల్లవేళలో ఉండటం వలన ఏ సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకం లేకుండా అతి వైభవంగా చేయగలుగుతున్నాం. ఈ కార్యక్రమంలో ఫస్ట్ ఏంటంటే అమ్మవారికి తగు ప్రీతి అయినటువంటి కుంకుమ పూజ, దీపారాధన, బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ రోజు అదే వయసు గల పిల్లలతో కోలాటాలు, అలాగే అన్న సమారాధన సుమారు రెండు వేల మందికి అన్న సమారాధన ప్రతి సంవత్సరం కూడా అందరి సహకారంతో, అలాగే కమిటీ వారి సహకార సహకారంతో ఏమైనా లోటుపాట్లు ఉండేటప్పుడు కమిటీ వారు కూడా ఒక్కొక్కరు ఒక్కో విధంగా సహకరించి వాళ్ళ వాళ్ళ శక్తిని కొలది కంట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఇది ఏంటంటే అందరికీ ఆధ్యాత్మికంగా ఒక మంచి సహృదయం రావాలని, ధర్మ మార్గంలో నడవాలని, తర్వాత ఆయుర ఆరోగ్యాలతో అందరూ చక్కగా ఉండాలని అమ్మవారిని మేము ఎల్లవేళలా కూడా అదే కోరుకుంటాం. ఈ సంవత్సరం కాదు, మళ్ళీ సంవత్సరం కూడా ఇదే విధంగా చేయాలని మా అందరి తాలూకా.
శ్రీ మాత్రే నమః. మల్కాపురం వెంకన్నపాలెంలోని శ్రీ శ్రీ నవదుర్గ అమ్మవారిని మేము గత పదిహేను సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా కోలాటం, రెండో రోజు ఒక ప్రోగ్రాం పెడుతున్నాం, మూడో రోజు పడిపూజ పెడుతున్నాం, నాలుగో రోజు దీప దీపారాధన దీపారాధన చేస్తున్నాం, ఐదో రోజు కుంకుమ పూజ చేసాము.
దీపం ఐదు కుంకుమ
ఈరోజు డాన్స్ అదే క్లా క్లాసికల్ ప్రోగ్రాము కండక్ట్ చేసాము. ఆల్రెడీ ప్రోగ్రామ్ అవుతుంది. నిత్యానందన్ సంగీత ఆనంద్ గారి చేత ఈసారి మాకు స్పాన్సర్ లభించింది. ఫస్ట్ టైం మేము కల్చరల్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఇలాగ ప్రతి సంవత్సరం చేసుకుంటామని ఏ మనస్పర్ధ లేకుండా మొత్తం యూనిటీ ఒక తాటి మీద నడిపించి ఆ మహాతల్లి ప్రతి సంవత్సరం చేసుకునేలాగా మమ్మల్ని ఆశీర్వదించాలని, అలాగే వెంకన్నపాలెం ప్రజలందరికీ మా యొక్క కమిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే సోమవారం నాడు అన్న సమారాధన చండీ హోమం జరుగుతుంది. ఆదివారం నాడు ఇరవై తొమ్మిదో రోజు అన్న సమారాధన జరుగుతుంది. పారాయణం అవి ఉన్నాయి, లలితా సహస్రనామాలయం ఉంది, జ్ఞానామృతం ఉంది.
లలిత సహస్రనామం జ్ఞానామృతం.
అలాగే ప్రతి సంవత్సరం ఏదో ఒక కల్చర్ ఊరేగింపు కూడా మేము సన్నాయమేళంతో తల్లిని సాగనంపి తాడిపత్రి కోలాటం, అలాగే హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగానే మేము ఈ గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. అదే ఇరవై సంవత్సరాల నుంచి అందరూ కలిసిమెలిసే ఉన్నాము. కులమతాలకి అతీతంగానే మేము పనిచేసుకెళ్తున్నాము. ఒకే కుటుంబంలో అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెలు అందరూ కలిసి మేము దీన్ని విజయం చేస్తున్నాం. దీనికి మెయిన్ కారణం వెంకన్నపాలెం గ్రామ ప్రజలు చుట్టుపక్కల అందరూ మమ్మల్ని చూడగానే ప్రతిదానికి చాలా చక్కగా చేస్తున్నారు. వెళ్ళి వెళ్ళగానే వాళ్ళు తోచింది సహాయం చేస్తున్నారు, తనకు మించిన సాయమే చేస్తున్నారు. చెప్పాలంటే వాళ్ళందరి సహాయ సహకారాలతోటి మేము ఇంత విజయవంతంగా జరుపుకుంటున్నాము. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని.
ఇంత చక్కనైన
రూపేణ పాలయ మాం ఆదిలక్ష్మి సదా పాలయ మాం ధాన్యలక్ష్మి సదా పాలయ మాం ధైర్యలక్ష్మి సదా పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం సంతానలక్ష్మి పాలయ మాం విజయలక్ష్మి
కొట్టాలి, చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. అష్టలక్ష్మిలు ఇక్కడే ఉన్నారా అనిపిస్తుంది అన్నట్టుగా కొట్టాలి చప్పట్లు.
రూపేణ పాలయ మాం లక్ష్మి పాలయ
మన వెంకన్నపాలెంలో అష్టలక్ష్మిలు వచ్చారు, అందరూ కూడా ఎంకరేజ్. చప్పట్లు కొట్టండి అమ్మా, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
నా పేరు సంగీత అండి. నా గురుగారు అయినటువంటి శ్రీదేవి గారు వేద గాయత్రి లలిత కళాక్షేత్రంలో నేను ఇరవై సంవత్సరాలుగా నేర్చుకున్నాను. నా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈరోజు ఇంత కార్యక్రమం చేయగలుగుతున్నాను. మా గురువుగారు పాదాభివందనాలు. నాకు ఇప్పటికి వంద మంది పిల్లలు ఉన్నారు. సెంటెన్స్ కాలేజ్లో లెక్చరర్గా చేస్తున్నాను. అది కూడా డాన్స్ ఏనండి. డాన్స్ డిప్లొమా చేశాను. నాకు వివిధ అవార్డులు, వివిధ సర్టిఫికేట్ కోర్సెస్ అయినాయి అండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్లు ఫ్రీ ఆఫ్ కాస్ట్గా నేను చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆధ్యాత్మికంగా చేయ చేయదలుచుకున్నాం మేము. ఇక్కడికి వచ్చినటువంటి చిన్నపిల్లలందరి తల్లిదండ్రులకి చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏమీ ఆశించకుండా నేను చెప్పానని వాళ్ళ పిల్లల కోసం ఇంత చక్కగా ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ రోజు ఇలా జరుగుతుందంటే అమ్మవారి ఆశీస్సులతో జరుగుతుందండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన మా మామగారికి చాలా హృదయపూర్వక నమస్కారాలు. మాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మీడియాకి చాలా చాలా ధన్యవాదాలు. ఇలాంటి వాళ్ళు వస్తే మాకు బయటకు వస్తాయి, మా కళలు అనేటువంటి బయటకు వస్తాయి. లేదు అంటే మేము అలా మా క్లాసులకే పరిమితం అవుతాం. నేను మినిమం ఫీజుతోని ఇంతమంది పిల్లలకి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కొంత జరిగి జరిగిందండి. సో ఈ బేసిక్ ఫీజు అటువంటిది జరుగుతుంది మా క్లాస్లో. వివిధ కార్యక్రమాలు చేస్తాము. ఎక్కువ ఈ టెంపుల్స్లోనే అవే చేస్తాం. అవి కాకుండా చాలా కాంపిటీషన్స్కి వెళ్తామండి. కళాభారతి అటువంటి కాంపిటీషన్స్ కూడా తీసుకుని వెళ్తాను. మాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్ అందరికీ ధన్యవాదాలు.
ముచ్చగమ్ముల నేను ముగ్గురమ్మల శక్తి రాసి పోసిన మహారాణివే నీవు. ముచ్చగమ్ముల నేను ముగ్గురమ్మల శక్తి రాసి పోసిన మహారాణివే నీవు. సర్వ చైతన్య సాకారమూర్తి, సర్వ చైతన్య సాకారమూర్తి, శరణు శరణు అమ్మ కరుణా కటాక్షి. ముచ్చకమ్ముల నేను ముగ్గురమ్మల శక్తి రాసి పోసిన మహారాణివే నీవు.